రెవెన్యూ వ్యవస్థను నా స్నేహితుని కొడుకు భ్రష్టు పట్టించాడని తిరుపతి మాజీ ఎంపీ చింతమోహన్ ఆరోపించారు ఆదివారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ఆయన సందర్శించి మాట్లాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ పైళ్లను దగ్ధం చేయడం క్షమించరాని తప్పన్నారు నా స్నేహితుని కొడుకు ముఖ్యమంత్రి అయ్యాక రెవెన్యూ వ్యవస్థనే సర్వనాశనం చేశాడని తప్పుపట్టారు నిందితులు ఎంతటి వారైనా వదలకుండా శిక్షించాలన్నారు మదనపల్లిలో ఇది దారుణం దీన్ని మేము ఖండిస్తున్నాం మరి ఎందుకు కాల్చారు దీన్ని అవసరం ఏముంది వేల ఎకరాల భూములకు సంబంధించిన రికార్డులను కాల్చడంలో ఆంతర్యం తెలుసుకోవాల్సిన అవసరం నేను పోలీస్ వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నా ఈరోజు పేపర్లో చూశాను బాగా చక్కగా అన్ని విషయాలు బయటపడుతున్నాయి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తాను ఒకప్పుడు జమాబందీ లెక్కలు ఉండేది మరి అడంగలాలు ఉండేది ఈ అడంగలాలు జమాబందీ లెక్కలు రెవెన్యూ బోర్డులు రెవెన్యూ రికార్డులు ఎన్నిటిని తారుమారు చేసినటువంటి ఘనత నా మిత్రుడు కుమారు కుమారుడికే దక్కింది రెవెన్యూ వ్యవస్థను ఫస్ట్ పడ్డించేసారు మరి అవసరం ఏమొచ్చింది డ్రోన్లు ఏంది సర్వే చేసిన తహసీల్దార్ ఒక ఆయన ఉంటే ఆయన నీ ఎమ్ములుంటే నేనుంటే వాళ్ళని వదిలిపెట్టి డ్రోన్లతో నువ్వు సర్వే చేయించేది పిచ్చోడా ఎవరు చెప్పాడు ఈ సలహా నీకు అదేం అది నువ్వు అదేదో రాళ్ళు వేస్తే రాయి పైన కూడా నీ పని నీ బొమ్మ మీద పిచ్చోడా లే తప్పు ఇది రెవెన్యూ వ్యవస్థని చక్కగా మళ్ళా మామూలు ఆ రెవెన్యూ వ్యవస్థను పాత వ్యవస్థకు తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తున్నా మరి రాష్ట్రంలో అటు ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్రంలో ఫ్రస్ట్ పట్టించినటువంటి కుటుంబాలు రెండు కుటుంబాలు ఒకటి తెలంగాణలో ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాలు అక్కడ పరిపాలించి వేల కోట్ల ఇచ్చుకొని అధికారాన్ని బొంగొట్టుకొని అల్లాడుతున్నాడు ఒక ఆయన ఇక్కడ ఒక ఆయన పది సంవత్సరాలు ఆ కుటుంబం అధికారాన్ని మరి సాధించుకొని మరి అంతేకాదు మరి అది వేల కోట్లు కూడా సంపాయించారు మరి ఈ రెండు కుటుంబాల వల్ల ఎక్కడో ఉండాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది ఆర్థిక వ్యవస్థ భ్రష్ పట్టిపోయింది రెవెన్యూ వ్యవస్థ భ్రష్ పట్టిపోయినాయి అన్ని వ్యవస్థలు భ్రష్ పట్టిపోయినాయి ఒకప్పుడు లాట్ మెకాలైన ఆయన రెండు వందల సంవత్సరాల నాడు రెవెన్యూ వ్యవస్థను ఇక్కడ పటిష్టంగా తీసుకొచ్చాడు అటు మద్రాసు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ ఈ వ్యవస్థను పాడు చేసినటువంటి మహా మంచి మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి చర్యలు నేను ఖండిస్తున్నా వెంటనే చంద్రబాబు నాయుడు దీనిపైన చర్యలు తీసుకోవాలని ఎంత పెద్దోళ్ళైనా పర్వాలేదు వెంటనే వాళ్లకు శిక్ష పడాలని నేను డిమాండ్ చేస్తూ ఒక ఆయన ఏడున్నర కోటి అంటాడు ఒక ఆయన పదమూడున్నర కోట్లు అంటాడు దీనికి ఐదు కోట్లు వ్యత్యాసం ఉండాల్సిన అవసరం లేదు ఇది